బాలల రక్షణ కోసం పటిష్టమైన చట్టాలతో పాటు బాలలకు ప్రత్యేక హక్కులను కూడా భారత రాజ్యాంగం కల్పించిందని సిద్దిపేట జిల్లా న్యాయమూర్తి Raghuram, district legal services authority secretary న్యాయమూర్తి స్వాతిరెడ్డి అన్నారు. బాల బాలికలకు ఎలాంటి ఉచిత న్యాయ సహాయం కావాలన్నా జిల్లా న్యాయ సేవాధికార సంస్థలో సంప్రదించాలని సూచించారు. జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా Siddipet district legal services authority ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ సిద్దిపేట జిల్లా కోర్టు ప్రాంగణం నుండి ప్రారంభమై పురవీధుల గుండా కొనసాగి తిరిగి కోర్టు ప్రాంగణంలో ముగిసింది. ర్యాలీని జిల్లా న్యాయమూర్తి రఘురాం, సెషన్స్ జడ్జి స్వాతిరెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం ర్యాలీలో పాల్గొన్న విద్యార్థినులకు పండ్లు, మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చట్టాలపై వారికి అవగాహన కల్పించారు. బాలికలను శారీరకంగా, మానసికంగా గానీ హింసకు గురిచేసిన వారిని శిక్షించేందుకు పటిష్టమైన చట్టాలు అమల్లో ఉన్నాయన్నారు. ప్రజలకు న్యాయ వ్యవస్థపై అవగాహన కల్పించేందుకు న్యాయ విజ్ఞాన సదస్సులు నిర్వహిస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో బాలికల జూనియర్ కళాశాల విద్యార్థులు, సిబ్బంది, కోర్టు సిబ్బంది, న్యాయవాదులు పాల్గొన్నారు.
జనవరి 24 తారీఖున బాలికా దినోత్సవంగా పరిగణిస్తూ ఉత్తర్వులు జారీ చేస్తారు. ఆ ప్రకారం జాతీయ న్యాయ సేవా అధికార సంస్థ అలాగే రాష్ట్ర న్యాయ సేవా అధికార సంస్థ వారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఈ అవగాహన సదస్సులో భాగంగా ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు కూడా మన దేశంలో బాలికలకి ఇంకా సరైన విద్యాభ్యాసం లేదు, చాలామంది డ్రాప్అవుట్స్ ఉన్నాయి. అలాగే వాళ్ళకి సరైన విద్య, వైద్యము అందరూ లేదు. నేటి బాలికలే రేపు మహిళలు. మహిళా సాధికారత సాధించాలంటే బాలికల విద్య చాలా ముఖ్యం. వీటన్నిటి ఎడల అవగాహన కలిగించడం కోసమే ఈ అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుంది మన జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ తరఫున. అందులో భాగంగానే ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
ఎన్నో రోజుల నుంచి బాలిక దినోత్సవాలు జరుపుకున్నప్పటికీ కూడా ఈ రోజుకి ఇంకా వరకట్న బాధింపులు, బాల్య వివాహాలు, ఆడవాళ్ళ పట్ల నేరాలతో కొడుకుతూ జరుగుతూ ఉన్నాయి. అందుకోసం ప్రత్యేక చట్టాలను కూడా మనం చేసుకోవాల్సిన అవసరం వస్తూ ఉంది. అవన్నీ అరికట్టడానికి అందరికీ కూడా సందేశం ఇవ్వాలని ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. సో ఈ ర్యాలీ ఈ రోజుతో కాకుండా మీరు కొంచెం మారి ఇలాంటివి జరగకుండా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.